హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోనే అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా పరమాన్నం చేసుకోండి. బెల్లంఅన్నం అండి. 1 glass rice, 1 cup milk, కొద్దిగా జీడిపప్పులండి. రైస్ని మంచి కడిగేసి 1 గ్లాస్ రైస్కి 3 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి విజిల్ పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఘీ వేసుకొని కాజు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుందామండి. నేను కాజు కిస్మిస్ అయితే 2 వేసాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుదామండి. నెయ్యిలో వేగాలి కదా కిస్మిస్ అండ్ కాజు. ఇంక ఇష్టమైతే దీంట్లో బాదం కూడా వేసుకోవచ్చు అండి, నేను వేయట్లేదు. బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూడండి, మనకి 3 విజిల్స్కి రైస్ అనేది కుక్ అయిందండి. ఇప్పుడు బెల్లం వేద్దామండి. మీరు ఎంత స్వీట్ తినాలనుకుంటే అంత స్వీట్ బెల్లం అయితే వేయండి. నేను ఇక్కడ బెల్లం పొడి ఉంది, ఇక్కడ మీ దగ్గర బెల్లం ఉంటే బెల్లంని ముక్కలుగా కట్ చేసి అలా వేయండి. తొందరగా కరుగుతుందండి అలా వేయడం వల్ల. అంతా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కప్పు పాలు తీసుకున్నాం కదా, కప్పు పాలు వేసేయండి. ఇలా వేయడం వల్ల పాలు అనేది ఏమి విరగవండి, ఎందుకంటే రైస్లో మనం బెల్లం వేసాం కదా, అది కలపడం వల్ల సెట్ అయిపోతుంది. పాలు మాత్రం ఏమాత్రం విరగవు మనకి. ఒక 2 మినిట్స్ అలా కుక్ చేయండి. కుక్ చేసిన తర్వాత 4-5 ఇలాచీలు దంచి వేసేయండి. ఒకసారి అంతా కలిపేసి ఒక 5 మినిట్స్ దీన్ని ఉడకనిద్దామండి. ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఎందుకంటే బెల్లము, పాలు, ఇలాచీ పౌడర్ ఇదంతా రైస్కి పట్టుకోవాలి కదా. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల బెల్లన్నంకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ అరోమా కూడా చాలా బాగుంటుంది నెయ్యితో. ఇప్పుడు ఒక 2 మినిట్స్ కుక్ చేద్దామండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయండి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో ఈజీగా రెడీ అయిపోయే పరమాన్నం అండి. ఇలా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video.